Hi viewers, welcome to J C media. నేను మీ విజయ yarramsetti. సో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం, పవన్ కళ్యాణ్ గారు పదే పదే sanathana Dharma కోసం ఎందుకు రియాక్ట్ అవుతున్నారు. సో ఎక్కడైనా ఈవెంట్కి వెళ్ళినా సరే, లేకుంటే ప్రత్యేకించి ఏ టెంపుల్స్ దర్శనానికి వెళ్ళినా, తను ప్రీవియస్గా వారాహి మాత మాల వేశారు, అలాగే భవానీ మాల కూడా వేశారు. సో ఈ ప్రతిసారి కూడా ఈ sanathana Dharma అనే దాన్ని ఎందుకు హైలైట్ చేస్తున్నారు అని సోషల్ మీడియాలో చాలా కాంట్రవర్సీ నడుస్తూ ఉంది. సో దీనికి కొంచెం కామెడీ టైపు టైటిల్స్ యాడ్ చేసి కొంతమంది ట్రోల్ కూడా చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఇప్పుడు ఎలక్షన్లు దగ్గరలో లేవు, ఎలక్షన్లు అయిపోయాయి, ఆయన మంచి మెజారిటీ సాధించారు, అలాగే గెలిచారు కూడా. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, సో సొసైటీలో ఈ sanathana Dharma గురించి ఏదైతే ఒక ఇష్యూ ఉందో ఆ ఇష్యూ మీద అతను ఫైట్ చేస్తూ ఉన్నారు. రీసెంట్గా చూసుకుంటే తిరుమల లడ్డు ఇన్సిడెంట్ ఒకటి జరిగింది, యానిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పి. అలాగే దేవాలయాల మీద, విగ్రహాల మీద ధ్వంసం జరిగింది అనే విషయం కూడా మనం చాలా క్లియర్ కట్గా చూస్తూ ఉన్నాం. అయితే ఏంటంటే మనం చూసి జస్ట్ స్కిప్ చేస్తూ ఉన్నాం, కానీ ఆయన మాత్రం వెళ్ళి ప్రతి చోట కూడా రియాక్ట్ అవుతూ ఉన్నారు. ఇంకా మనం ఆనందపడాల్సిన విషయం ఏంటి అంటే, యాజ్ ఏ హిందువుగా, హిందువు కాదు ఏ రిలీజన్ అయినా సరే, వాళ్ళు హిందూ అవ్వచ్చు, ముస్లిం అవ్వచ్చు, క్రిస్టియన్ అవ్వచ్చు, ఎవరైనా సరే ఇలాంటి నాయకుడు ఉన్నందుకు గర్వపడాలి. దేనికి అంటే ఒక పొజిషన్లో, అంటే తను ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉండి, ఓన్లీ ఇప్పుడు మన హిందువులు ఒకటే ఓటేస్తే పవన్ కళ్యాణ్ గారు అక్కడ సీ డిప్యూటీ సీఎం కాలే, అలయన్స్ అనేది గెలవల. అన్ని మతాల వాళ్ళు కూడా ఓట్లు వేస్తేనే ఇది సాధ్యపడింది, అన్ని కులాల వాళ్ళు ఓట్లు వేస్తేనే సాధ్యపడింది ఇంత మెజారిటీతో వాళ్ళు గెలవడం. సో అలాంటప్పుడు గెలవక ముందు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదా? గెలవక ముందు కూడా చాలా చాలా సభల్లో అతను చర్చించారు. సో sanathana Dharma పరిరక్షణ అనేది ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి అని. సో తర్వాత గెలిచిన తర్వాత కూడా ఇప్పుడు కూడా దాని మీద ఫైట్ చేస్తూనే ఉన్నారు. ఎందుకు అంటే ఇప్పుడు అక్కడ ఒక ప్రాబ్లం ఉన్నప్పుడు అది సాల్వ్ అయితేనే అతను పాయింట్ పాయింట్ ఆఫ్ వ్యూ అనేది ఆగుద్ది. సో దానికి ఎప్పుడైతే సాల్వ్ అనేది అవ్వట్లేదో అలాంటప్పుడు ఖచ్చితంగా జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడేంటో మనం న్యూస్ చూస్తున్నాం, ఇలా పలానా చోట దాడి జరిగింది, విగ్రహాలను కూల్చేస్తున్నారు, హుండీలు ఎత్తుకెళ్ళిపోతున్నారు, దాంతోపాటు ఆ దేవాలయాల మీద ధ్వంసం చేస్తున్నారు, దేవాలయాలనే ధ్వంసం చేస్తున్నారు. ఇలా చాలా ఇన్సిడెంట్లు అయ్యి మనం చూస్తూ ఉన్నాం. చూసి ఏం చేస్తున్నాం, మన ఫ్రెండ్ దగ్గర, మన పక్కోడి దగ్గర, ఎదురోడి దగ్గర తిట్టుకుంటున్నాం. అరే చూసారా ఆడెలా చేసాడు, ఈడెలా చేసాడు అని చెప్పి మనం తిట్టుకుంటున్నాం. నాయకులు అవ్వచ్చు, పబ్లిక్ అవ్వచ్చు, ఎవరినైనా సరే మనం తిట్టుకుంటూ ఉన్నాం. కానీ అతను ఒక హోదాలో ఉండి ప్రశ్నిస్తున్నాడు, సో ఇలా ఎందుకు జరుగుతుంది, దీనికి కఠినమైన రూల్స్ రావాలి అని చెప్పి వీలైన ప్రతి చోట కూడా సో తను రియాక్ట్ అవుతూ ఉన్నాడు. దాని గురించి ట్రోల్ చేయాల్సిన అవసరం లేదన్నది నా ఒపీనియన్. ఎందుకు అంటే ఆ రేంజ్లో ఉండి ఇలాంటి పాయింట్లు రేస్ చేయాలంటే చాలా గట్స్ ఉండాలి.
ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్ వచ్చేసరికి ఏం ఏది ఎటు అవుద్దో చెప్పలేం. స్పెసిఫిక్గా కొంతమంది ఇప్పుడు ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఇక్కడ న్యాయం కోసం పోరాడుతున్నాడా అనేది చూడకుండా, ధర్మం కోసం పోరాడుతున్నాడో న్యాయం కోసం పోరాడుతున్నాడో అనేది చూడకుండా దీన్ని కూడా రాజకీయం చేస్తారు. అంటే ఇప్పుడు క్రిస్టియన్స్కి సెక్యూరిటీ లేదు, మరి దీని గురించి మీరు ఎందుకు మాట్లాడట్లా? ముస్లిం సెక్యూరిటీ లేదు మసీదుల మీద, సో దీని గురించి ఎందుకు మాట్లాడట్లా? ఓన్లీ హిందూ ధర్మం గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? అంటే మీరు హిందువులు ఎంకరేజ్ చేస్తున్నారు, మిగిలిన మతాలన్నీ డిస్క్రైబ్ చేస్తున్నారు అన్నట్టుగా ఒక పెద్ద కాంట్రవర్సీ చేసి దీన్ని హైలైట్ చేస్తారు. మేజర్గా అక్కడ తను పోరాడుతున్న ఏదైతే ఇష్యూ ఉందో దాన్ని డౌన్ చేసేస్తారు. సో ఇది తనకే చాలా మైనస్. కానీ ఎందుకు మాట్లాడుతున్నావు అంటే ధర్మం, ఇక్కడ sanathana Dharma అనేది గెలవాలి, దానికి ఎలాంటి హాని జరగకూడదు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో అతను మాట్లాడుతున్నాడు. సో ఇప్పుడు దానికి ఉన్న పేరు అదే కదా. సో హిందూయిజం అంటే సనాతన ధర్మం, దాన్ని కాపాడుకోవడం మనందరి ధర్మం. అది హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా సరే మన మన నమ్మకాలు అనేవి కొన్ని ఉంటాయి. ఆ నమ్మకాలు ఖచ్చితంగా గౌరవించాలి. సో ఇప్పుడు వేరే మసీదు మీద కానీ లేదా చర్చి మీద కానీ ఏ దాడులు జరిగినప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, లేదా ఇదే పొలిటీషియన్స్ ఎవరైతే స్పందించలేదో అప్పుడు మనం రియాక్ట్ అవ్వాలి. అంటే ఇప్పుడు మీ దేవాలయాల మీద దాడి జరిగినప్పుడు మీరు స్పందించారు, ఇప్పుడు మీరు ఎందుకు స్పందించట్లేదు అని రియాక్ట్ అవ్వాలి. అంతేగాని ఒక ఇష్యూ మీద అతను ఫైట్ చేస్తూ ఉంటే సో ఇలా రక్షణ అనేది ఖచ్చితంగా ఎక్కువ ఉండాలి, భద్రతా సెక్యూరిటీ అనేది పెరగాలి అని చెప్పేసి దేవాలయాల దగ్గర అని తను ఫైట్ చేస్తూ ఉంటే దాన్ని తీసుకొచ్చి ట్రోల్ చేస్తున్నారంటే నిజంగా ఇది చాలా మూర్ఖత్వం. సో ఇలా జ్ఞానం లేని వాళ్ళు మాత్రమే చేస్తారన్నది నా ఒపీనియన్. సో ఇది ఈ వీడియో. ఇంకా ఇలాంటి చాలా వీడియోస్తో కలుద్దాం. జేసీ మీడియాని సబ్స్క్రైబ్ చేసుకోండి.